Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe capsicum bajji. ముందుగా ఇంత చిన్న చిన్న క్యాప్సికమ్స్ని తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకుని అందులో 1.5 కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇందులోనే 1.5 స్పూన్ సాల్ట్, 3 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, వాముని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి, మిక్స్ చేయాలి. ఇవన్నీ పూర్తిగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ పోసుకోవాలి. బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ అన్నీ పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని వేడవనివ్వండి. ఇప్పుడు క్యాప్సికమ్ని బజ్జీల పిండిలోకి మెల్లగా డిప్ చేసుకుని తొడిమి ఊడకుండా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకుని ఇవి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా పూర్తిగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలానే తీసుకున్న అన్ని క్యాప్సికమ్ని వేయించుకుని పెట్టుకోండి. ఇప్పుడు దానిలో స్టఫింగ్ కోసం కొంచెం కొత్తిమీర, తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. క్వాంటిటీస్ అంటూ ఏమి లేవండి, మన ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇందులోనే నిమ్మకాయని కూడా యాడ్ చేసుకోవాలి. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవచ్చు. అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికం బజ్జీని పైన తొడిమున్నంత వరకు కట్ చేసి లోపల ఉన్న విత్తనాలను తీసేయండి. క్యాప్సికం బాగా కుక్ అయిపోయింది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. లోపల ఉన్న విత్తనాలు మొత్తం క్లీన్గా తీసేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్డ్ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి.
సింపుల్, మన బజ్జీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.